హాయ్ అండి, ఈరోజు మీకు చిన్న చేపలు చింతాకు పొడేసి కర్రీ చూ చేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ముందుగా మీడియం సైజు టమోటాలు మూడు, ఒక పెద్ద ఉల్లిపాయ మిక్సీకి పెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నీచు కూరల్లోకి ఆయిల్ ఎక్కువే పడద్దండి. ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఆవాలు చిటపటమనిన తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నటువంటి టమోటా ఆనియన్ పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇట్లాగా ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు, తర్వాత కొంచెం కారం, కారం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా ఆయిల్ అంతా పైకి తేలే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఒక అరకప్పు చింతాకు పొడి కూడా ఆయిల్లోనే వేసేసుకుంటున్నాను. చూసారా, అట్లాగా వేసుకున్న తర్వాత చింతాకు పొడిని కూడా బాగా కలుపుకోవాలండి. అది కూడా బాగా ఫ్రై అయిపోద్ది. అట్లాగా చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చిన్న చేపలు, వీటిని పక్కెలు అంటారండి మా స్టైలు. మా పక్కన పక్కెలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. పెద్దోళ్ళు బాగా చేసేవాళ్ళు, నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా చింతపండు గుజ్జుని ముందుగా నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఆ చింతపండు గుజ్జు అందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాం కదా. తర్వాత ఆనియన్ని చింతాకు చేపల కూరలోకి ఎప్పుడైనా సరే అండి, ఇట్లాగా ఒక పచ్చి ఎర్రగడ్డని ఇట్లాగా లావు లావు ముక్కలుగా కోసుకొని వేసుకుంటే అది పంటి కింద తగులుతూ తింటున్నప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుందండి కర్రీ. ఎప్పుడైనా ఒక ఆనియన్ని ఇలాగా కోసేసుకోండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో, ఆల్మోస్ట్ దగ్గర పడిపోవచ్చిందండి. చూడండి ఎలా ఉడుకుతుందో చూడండి. అంతే అండి, కూర అయితే దగ్గర పడిపోవచ్చింది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కూర అయితే దగ్గర పడిపోయింది. స్టవ్ ఆపేసుకుంటే కర్రీ రెడీ. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న చేపల కూర రెడీ అండి.